సింపుల్గా beerakaya mutton ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా కుక్ చేయాలో చూపించబోతున్నాను. వర్కింగ్ ఉమెన్ అలానే బ్యాచిలర్స్ కోసం చాలా సింపుల్గా టేస్టీగా కుక్ చేసుకునేలాగా ఈ వీడియోలో చూపించాను. వీడియో మొత్తాన్ని మిస్ చేయకుండా వాచ్ చేయండి. హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ముందుగా చక్కగా శుభ్రం చేసుకున్న mutton ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దానికోసం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే అరచక్క నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి mutton ని పక్కన పెట్టుకోవాలి. కర్రీకి కావాల్సిన ప్రెషర్ కుక్కర్ని తీసుకొని కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. బీరకాయ మటన్ కర్రీలో ఎప్పుడైనా ఆయిల్ కన్నా నెయ్యిని యూజ్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే ముందుగా మూడు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడయిన తర్వాత ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ మూడిటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే ఇందులోనే లవంగాలు, అలానే దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ వేసుకొని ఆనియన్స్తో పాటే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా mutton, mutton ఇందులో వేసేసి ఒక మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఈ కర్రీలో మనం బీరకాయ వేసుకుంటాం కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం లేదు. బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకోండి, సరిపోతాయి. ఒక మూడు నిమిషాల పాటు mutton కుక్ అయిన తర్వాత ఇందులో బీరకాయ యాడ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ని లాక్ చేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి.
ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం కుక్కర్ లాక్ తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. సో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయి కుక్ అయిన తర్వాత మనం నెయ్యి వేసుకున్నాం కదా, అన్ని కూరల్లో ఆయిల్ పైకి తేలినట్టే నెయ్యి కూడా ఈ కూరలో పైకి తేలుతుంది. అప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. టేస్టీగా ఈ విధంగా సింపుల్గా beerakaya mutton curry మీరు కూడా కుక్ చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. నాదొక చిన్న రిక్వెస్ట్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియో మొత్తాన్ని చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.